అటు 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 అటు. ఇక్కడ సుస్సులు పోసేస్తుంది ఇది. ఇల్లు అక్కడ దాణా అక్కడ పెట్టాను. ఇల్లు ఇల్లు.
అలంకారాలకు దర్శనమిస్తూ అనుగ్రహిస్తుంది. శ్రీ వెంకటాచల మహాత్మ్య గాథకు ప్రతీకగా ప్రతి విజయదశమికి తిరుమలేశుని నుంచి కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు పసుపు కుంకుమల సారె అందుకుంటుంది. శ్రీ మహాలక్ష్మి.
సూర్యుడు వచ్చాడు. దీపావళి రోజున ముసురు పట్టు ఉంటే బాగోదు. ఉదయమే సూర్యభగవానుడు వచ్చాడు. దీపావళి మందులు పెట్టుకునే వాళ్ళందరికీ భలే ఆనందంగా ఉంటుందండి. వస్తున్నానమ్మా, వస్తున్నా వస్తున్నా. చిలకల సందడి ప్రారంభమైపోయింది. ఫుడ్ వేసేసి కిందకి వెళ్ళిపోతున్నానండి.
ఇగోండి పారిజాతం పువ్వులు చూసారా ఎన్ని రాలి పడ్డాయో. ఇక్కడైతేనే కృష్ణయ్య మీద పడతాయి అన్నమాట. ఇటు అనుకోండి ఈ కృష్ణయ్య మీదకి దూరం అయిపోతాయి, ఇక్కడికి పడవు. అందుకని కంపల్సరీ ఇక్కడ కృష్ణయ్య ఉండాలి అనుకునేది అందుకనమాట అండి. పక్క నుంచి వెళ్ళిపోయా ఏమండి, ఆవు పేడ కూడా తెచ్చిపెట్టండి.
ఇక్కడ ఉందిగా, తింటావా?
అది పని చేయదు.
గట్టిగా ఉన్నది కావాలా?
అలా అని కాదు, ఇవి వీధి గోవులు కదా, వాసన వస్తుంది ఆ పేడ. ఫామ్ హౌస్లో పేడ తెచ్చుకోవాలి, గొబ్బిళ్ళకి కానీ పూజకి కానీ ఏదైనా. కర్పూరం బిళ్ళలు కూడా మర్చిపోకుండా తెచ్చిపెట్టండి, ఓ ప్యాకెట్ తెండి. అన్నీ డాబా మీదకి వరుస కడుతున్నాయి చూసారా, టెర్రస్ మీదకి చిలకలు.
అక్షయమైనటువంటి నరకాన్ని పొందుతాం. అంటే తిరిగి రాని నరకాన్ని, అక్షయమైన నరకం అంటే ఎప్పుడు కూడా ఈ సంసారంలో ఉండటమే, ఎప్పుడు కూడా సుఖ దుఃఖాల్లో కొట్టుమిట్టాడుతూ ఉండటమే.
Hi, good morning.
Good morning.
అది కూడా క్షణికమైన అల్పమైనటువంటి సుఖాల వెనక మనం పరిగెత్తడం, వాటి వలన సుఖాన్ని పొందడం, అవి కూడా క్షణాలు, అవి కూడా నష్టమైపోతాయి. తర్వాత వచ్చేవి దుఃఖాలు, ఆ దుఃఖాన్ని పొందుతాం. ఈ విధంగా
చేస్తావా?
చిలకలు మే వేసావు మేత?
నేను వేసా
వాటి ఈ చక్రంలో మనం చిక్కిపోతాము.
అయ్యి బాబా, అంత పందాలు వేసుకుంటున్నావా? బాబా.
తర్వాత యుధిష్ఠిరుడే తర్వాత చెప్తూ, వేదేషు ధర్మశాస్త్రేషు భిక్షాయు త్రికాదిషు
తీయకుండట్లేదు. మీ ఇద్దరికీనేమో షుగర్ లెస్. పొద్దున్నుంచి ఎంత గోల చేస్తున్నాయో.
అవును,
దేవేషు పితృధర్మేషు సోక్షయం నరకం వ్రజేత్.
ఇది మీది,
ఇంకొందరు కూడా అక్షయమైనటువంటి నరకాన్ని పొందుతారు.
వర్షం తగ్గింది కదా,
ఇది నీది.
వారెవరో చెప్తారు విను.
వచ్చేస్తాయి ఇంకా.
వేదాన్ని, అలాగే ధర్మశాస్త్రాన్ని,
ఈవేళ ఎండ వచ్చింది నయమే,
ఉమ్.
బ్రాహ్మణులను, దేవతలను, పితృధర్మాలు,
లేకపోతే
దీపావళి.
వీటి పట్ల ఎవరికైతే ఆసక్తి ఉండదు, శ్రద్ధ అనేది ఉండదు.
దీపావళే.
ఎవరైతే వీటిని దూషిస్తూ ఉంటారో, ఎవరైతే వేదాన్ని దూషిస్తారో, మనుస్మృతి ఇత్యాదులను
ఇది వేళ ఫిల్టర్ వేయలే.
దీపావళిలో కొద్దిగా కోలుకుంటారు ఈ వర్షానికి.
కొందరు నడివీధిలో ఎందరో ఆ పుస్తకాలను కాల్చివేశారు. వారు ఖచ్చితంగా కూడా అక్షయమైనటువంటి నరకాన్ని పొందుతారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మనుస్మృతి మనుస్మృతి అంటే స్వయంగా స్వయంభువమును చతుర్ముఖ బ్రహ్మ గారి యొక్క మానస పుత్రుడు అతను రచించినటువంటి ధర్మాన్ని సూచించేటువంటి గ్రంథం. ఆ గ్రంథాన్ని నడివీధిలో
ముగ్గులన్నీ ఏంటి రంగులతో నింపేశావు అని అన్నది.
ముగ్గులన్నీ ఏంటి రంగులతో నింపేసావు బాగాను.
దీపాలు దీపాలకి కొంచెం ఆవు పేడ నామకాహ పెట్టి పెడతామన్నమాట. Ammamaata పండగ బక్షిసి నా పరదేశిని రమ్మని మంచి. ఎప్పుడు సాయంత్రం వచ్చావు? ఇగో అయ్యా సరే.
ఐదింటికి.
నల్ల కుక్క ఒకటి వచ్చేసి దివాన్ కాట మీద పడుకుంటుంది. మొన్నైనా ఉతికావు, మళ్ళీ కుక్క వచ్చి పడుకున్నది. అందుకని ఇవన్నీ తీయాల్సి వస్తుంది. తీసేయమ్మా. ఎంత గేటు వేసి ఉంచినా మర్చిపోతాం కదా ఏదో ఒక టైంలో, ఆ కుక్క వచ్చి పడుకుంటుంది. ఇదో గోల పట్టుకున్నది కొత్తగా మాకు. ఇదిగోండి సూర్యకిరణాలు దేవుడి గదిలోకి ఇలా పడుతూ ఉన్నాయి కదా. అరటి చెట్లు ఎక్కువ అడ్డొచ్చేసేస్తున్నాయి అన్నమాట అండి. అందువల్ల ఎండ తక్కువగా పడుతోంది. అరిటాకులు బాగా అడ్డొచ్చేస్తున్నాయి, చెట్లు బాగా పెరిగిపోయినాయి అండి. అంతా శుభ్రం చేసేసరికి అరగంట పట్టిందండి. ఇప్పుడు పువ్వుల అలంకారం అంతా కూడా చేస్తాను అనమాట. ఇదిగోండి డెకరేషన్ కోసం పువ్వులన్నీ పెట్టాను కదా, ఈ పువ్వులన్నీ ఇప్పుడు అలంకరించి పెట్టాలి.
ఈ కాలంలో మనం శనివారం చూస్తూ ఉంటాం.
పువ్వులు అవన్నీ ఇదిగోండి, పువ్వులు కట్టేలోగా ఎవరు వచ్చారో చూడండి.
వారు ఎన్నో ఎన్నో ఊళ్ళు తిరుగుతున్నారు, లేదు.
స్వామి వచ్చావా?
అందుకోసమే మన ఇంటి బయట ముగ్గులు వేయడం అనేది బియ్యం పిండితో వేస్తారు.
ఉండు వస్తున్నా.
ఎందుకంటే చీమలన్నీ కూడా అక్కడే చేరుకుని ఇంటి బయటే ఉంటాయి.
వెంకన్న స్వామి వచ్చాడు పర్యవేక్షణకండి. ఏమండి వెంకన్న స్వామి వచ్చాడు.
ఈ విధంగా సమస్త భూతాలను కూడా రక్షించడం, ఆ సమస్త భూతాల రక్షణ అంటే వాటికి కావలసినటువంటి ఆహారాన్ని ఇత్యాదిని కల్పించడమే ఇదే దానమని అంటారు అని యుధిష్ఠిరుడు సమాధానమిస్తే, మరి మరికొన్ని ప్రశ్నలు యక్షుడు అడుగుతూ, కః పండిత పుమాన్నేయో నాస్తిక కశ్చ ఉచ్యతే కో మూర్ఖ కశ్చ కామస్యాత్ కో మత్సర ఇతి పండితుడు అంటే ఎవరు?
వస్తున్నా వస్తున్నా. తినయ్యా. అది చూడండి అక్కడే నిలబడి ఉంది. ఆ బుడంకాయ చూడండి పక్క నుంచి ఎలా చూస్తుందో.
నాస్తికుడు ఎవరు?
ఇక పువ్వుల డెకరేషన్ కోసం అని చెప్పి నా దగ్గర ఈ బెల్స్ అయితే ఉన్నాయండి. ఇవి అమెజాన్ నుంచి చానాళ్ళ క్రితం తెప్పించాను, మీకు గుర్తుండే ఉంటుంది. యాభై బెల్స్ అన్నమాట అండి. ఇలాంటివి కనుక మనం తెప్పించి ఉంచుకుంటే అవసరమైనప్పుడు చక్కగా యూజ్ చేయడానికి బాగుంటాయి. అట్లనే ఈ పువ్వులు వడిలిపోయిన తర్వాత మళ్ళీ ఈ బెల్స్ని తీసి జాగ్రత్త చేసుకుంటాను అనమాట అండి. ఇవి కట్టడం కూడా చాలా ఈజీ. కట్టేసిన దండకే ఎక్కిస్తున్నాను చూసారా. ఎట్లానో రెండు పేటలు వేస్తాం కదా దారాన్ని, ఆ రింగులోకి దారం ఎక్కించి దానిలోంచి ఇట్లా లాగి మొత్తం ఈ పువ్వులన్నిటిని దగ్గరే జరిపేసేస్తే దండ రెడీ అయిపోతుంది. ఈ పువ్వులు మొన్న రాజమండ్రి నుంచి వస్తూ తెచ్చుకున్నామండి. చామంతులు గులాబీలు అయితే ఆల్మోస్ట్ అన్నీ పోయినాయి, ఒక అర కేజీకి మిగిలినట్లుగా అయినాయి. వాటిని దండలు కట్టి ఉంచాను. బంతి పువ్వులు బాగానే ఉన్నాయండి. బంతి పువ్వులనైతే ఇట్లా దండలుగా గుచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచామన్నమాట అండి. ఇగో ఈ దండలన్నీ కూడా దేవుడి గదిలోకి ఈ విధంగా సిద్ధం చేశానండి. పూజా మందిరం బయట ఆ దండలు కట్టేసేసి పూజా మందిరం లోపల దేవుడి విగ్రహాల దగ్గరికి ఈ దండల్ని కడుతూ ఉన్నాను. ఈ మధ్య ఈ క్లాత్ తెప్పించాను కదండి డెకరేషన్ కానీ, దానిపైన అయితే నెయిల్స్ ఉన్నాయండి, మేకులు ఉన్నాయి. అయితే ఈ క్లాత్ ఉంటే పువ్వులు సరిగా కనపడట్లేదు అనమాట అండి. అందుకనే అది తీసేసి ఈ పూల దండలు కడదామని అనుకుంటున్నాను. కానీ ఈ క్లాత్ చాలా బాగున్నదండి. ఇది తీసి బయట ఎక్కడన్నా అలంకరించవచ్చు అని అనుకుంటున్నా. నిజానికి ఈ డెకరేషన్ అంతా పూజ గదిలోది నేనే చేసుకుంటానండి. ఎందుకంటే ఎవరు చేసినా నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించదు. ఒక పువ్వు అటు ఇటు వచ్చినా సరే మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేసుకుని అన్నీ ఒకేలాగా వచ్చేలా పెట్టుకుంటాను అనమాట. ఈ డెకరేషన్ అయ్యేసరికి తడిచి ముద్దయిపోతానండి. ఇదిగోండి, ఓకేనా? కవర్ అయినా
కవరవను కవరవను.
దీపావళి మందులు. దీపావళి పండుగ కదండి, పనిచేసే వాళ్ళందరికీ కూడాని డబ్బులు అలానే దీపావళి మందులు కూడా ఇస్తామన్నమాట. ఈ బయట డెకరేషను గుమ్మాలకి పూల డెకరేషను ప్రేమబాబు చేస్తున్నాడు అనమాట అండి. అంటే మనకి ఎలానో అందదులేండి, ప్రేమకైతే తన చేతికి అందుద్ది కాబట్టి డెకరేట్ చేస్తూ ఉన్నాడు. డెకరేషన్ అని పెద్ద ఏమీ లేదండి, రెండు పూల దండలు అలా కట్టేసరికి భలే నిండుగా కళకళలాడుతూ ఉంటుంది కదండి. అలానే ఈ పూజా మందిరంలో తీసేసిన క్లాత్ ఉంది చూడండి, ఆ క్లాత్ని కిటికీకి పెట్టామన్నమాట. ఇది కనుక బాగుంటే ఇంకా ఆర్డర్ చేసి తెప్పిద్దాము, కిటికీలన్నిటికీ కూడా ఒక ఫెస్టివ్ లుక్ ఉంటుంది, ఎప్పుడన్నా అవసరమైనప్పుడు వాడచ్చు అని అనుకుంటున్నాను. నిజంగా చాలా బాగున్నదండి.
ముందు బిరికీలు పైన పెట్టాము, దానికి అంత బాగాలేదు, సైజ్ సరిపోలేదనమాట. నెక్స్ట్ ఇలా పెడితే చాలా బాగుంది. అట్లానే దీనికి కూడా ఒక దండ కట్టాము. ఫైనల్లీ ఇగోండి గుమ్మాలన్నీ కూడా నీ కళకళలాడుతూ భలే అందంగా ఉన్నాయి. ఏం అక్కర్లేదండి, ఒక్క మామిడి తోరణం లేదా మామిడి రొబ్బ గుచ్చినా చాలండి, గుమ్మం కళకళలాడుతూ ఉంటుంది కదండి. ఇక ఈ పనులన్నీ అయిన తర్వాత నేను చీర కట్టుకుని రెడీ అయ్యాను అనమాట అండి. ఇది ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్లో తీసుకున్నానండి. రెడ్ శారీ, దీనిలో బ్లౌజ్ కూడా ఉన్నది, నేను కుట్టించుకోలేదు, నా దగ్గర ఉన్న బ్లౌజ్నే పేరప్ చేశాను. ఈ చీర నాకు భలే బాగా నచ్చిందండి. ఒక సింపుల్ పట్టు చీర లాగా అనిపిస్తుంది అనమాట. క్లాత్ కూడా అలానే ఉంది, పట్టులాగానే ఉన్నది. ఏమంటే ప్రైస్ ఏమంత ఎక్కువ కాదండి, ట్వెల్వ్ హండ్రెడ్ అంతే. కానీ లుక్ మాత్రం చాలా రిచ్ లుక్ ఉన్నది. ఇక పూజ చేసుకోవటానికి కూర్చుంటున్నానండి. పూజా మందిరం భలే కళకళలాడిపోతుందండి. ఒక అర డజన్ దండలు అలాగా మేకులు ఉన్నాయి కదండి, వాటికి తగిలించాను. పూల దండలు స్వామికి వేశాను. పూజా మందిరం భలే నిండుగా కళకళలాడిపోతూ ఉన్నదండి. స్వామికి నైవేద్యంగా పులిహార పరమాన్నం సిద్ధం చేసుకుని పూజకు కూర్చున్నానండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ. శ్రీ పరమేశ్వర అమ్మా తల్లి నాయనా. ఈ దీపావళి పండుగ రోజున చక్కగా చేతనైనంతలో ఏదో పూల అలంకారం చేసుకుని పూజ చేసుకుంటే ఎంతో ఆనందంగా అనిపించిందండి. పూజ యొక్క పరమార్థం అదే కదండి. మనం ఏదన్నా భక్తిగా పూజ కానీ ఏవే వ్రతం కానీ ఏదన్నా చేసుకున్నాము అని అంటే మనకి ఆనందం కలగాలి. అలానే ప్రపంచాన్ని మనం ఎలానో మెప్పించలేమండి. మనం చేసుకున్న పని అట్లీస్ట్ మనకన్నా నచ్చాలి కదా, మనకన్నా సంతోషం కలగాలి కదా. అలా సంతోషం కలిగించింది అని అంటే అది చాలా మంచి పని అని అర్థం. అలానే సంతోషం ఏదో మనం ఒక్కడమే పొందటం కాదండి, మన చుట్టుపక్కల వాళ్ళు, మనతోటి ప్రయాణించే వాళ్ళు, మనకి పనిచేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారు కదా. వాళ్ళందరినీ కూడా అంతో ఇంతో సంతోష పెట్టామనుకోండి, సాక్షాత్తు భగవంతుణ్ణి సంతోషపెట్టినట్లే. నేను ఇలానే అనుకుంటానండి. అలా అని చెప్పి మనము త్యాగాలు చేసేయక్కర్లేదు. ఎదుటి వాళ్ళని సంతోషపెట్టడం చాలా తేలిక. అలానే ఎదుటి వాళ్ళని బాధించటం కూడా చాలా తేలికండి. ఎందుకండి, మనకి భగవంతుడు మంచి జన్మనిచ్చాడు కదా! ఎదుటి వాళ్ళని బాధ పెట్టే విధంగా కాకుండా వాళ్ళని అంతో ఇంతో సంతోషపెట్టే విధంగానే నా జన్మని చరితార్థం చేయి స్వామి అని చెప్పి భగవంతునికి ఎప్పుడూ దండం పెట్టుకుంటానండి. ఇక ఈరోజు దీపావళి పండుగ కదండి, వరం కూడా త్వరగా బయలుదేరుతోంది. తనకు కూడా దీపావళి మందులు ఈనాము ఇచ్చి పంపించాను అనమాట. ఉదయం అయితే ఎండొచ్చింది కానీ ఇప్పుడు మబ్బు పట్టేసి చినుకులు పడుతూ ఉన్నాయండి. దీపావళి మందులు షాపులు వాళ్ళైతే చాలా బాధపడతారు కదండి. కానీ ఈవినింగ్కి తెరపిచ్చేస్తుందని అనిపిస్తుంది. ఏమండి, రిటైర్ అయిపోయిన తర్వాత దీపావళి పండుగ ఇలానే ఉంటుందండి. అసలు సిసలు పండుగ అయితే ఈవినింగ్ ఉన్నది. దానికి సంబంధించి మరో వీడియో అప్లోడ్ చేస్తాను. మీరందరూ కూడా ఈ దీపావళి పండుగని బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకైతే ఇదేనండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.